పలాస నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ పెద్దలందరికీ మొదటి మీటింగ్కి ఆహ్వానం పలుకుతూ అద్భుతమైన ఊహించని విజయాన్ని ప్రతి ఒక్కరి సమిష్టి కృషితో మనసు పెట్టి కష్టపడి విజయాన్ని అందించిన మీ అందరికీ నా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు. ఎన్నికల్లో గెలిపించడం వరకు ఒక పని అయితే ఈ రోజు నుంచి మనకి బాధ్యత మొదలైంది. కొన్ని ప్రక్షాళనలతో, కొన్ని సూచనలతో, కొన్ని నిర్ణయాలతో ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు ముఖ్యంగా మన మీద ఏదైతే నమ్మకంతో ఈ ఐదు సంవత్సరాల అభివృద్ధిని మళ్ళీ మనం తీసుకొస్తామని ఒక ధైర్యంతో మనకు ఓట్లేసినందుకు ప్రతి దగ్గర ఆ నమ్మకాన్ని నిల్చోబెట్టుకుంటూ అభివృద్ధి సంక్షేమ పథకాలతో, పనులతో, మీ అందరి సహకారంతో, సమిష్టి కృషితో ముందుకు వెళ్ళాలని ముందు మాటగా ముఖ్యులందరితోని ఒక మాట మాట్లాడడానికి మొదటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిదో తారీఖున ప్రమాణ స్వీకారం వెళ్ళి వచ్చినప్పటి నుంచి అడ్మినిస్ట్రేషన్ పనుల్లో అధికార పార్టీ పరంగా ప్రతి ఒక్కరు ముందుకు వెళ్దాం. అయితే ఈ నాలుగు రోజులు మనం తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు ఉన్నాయి, మీ అందరి పెద్దల ముందు పెడుతున్నాను. ముఖ్యంగా ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. ఎంత ఇబ్బంది అంటే ఎప్పుడెప్పుడు ఈ ఐదు సంవత్సరాలు అయిపోతుందా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ప్రశాంతంగా ఉందామా అని. ఆ ఐదు సంవత్సరాల కష్టాన్ని, ఇబ్బందిని మాత్రం దయచేసి మర్చిపోవద్దు. ఎందుకంటే ఎంత కష్టపడి స్థాయికి మనం చేరుకున్నామో అంతే కష్టపడి మనం నిల్చోబెట్టుకోగలుగుతాని ప్రజల దృష్టిలో కానీ పార్టీ దృష్టిలో కానీ మనం ముందుకు వెళ్ళగలం. చాలా మంది అందరూ ఆత్మీయులే కాబట్టి ఒక మాట చెప్తున్నాను, అమ్మ శిరీషమ్మ మీకు మంత్రి పదవి వస్తుంది అనుకున్నాం, డిసప్పాయింట్ అని. దయచేసి అలాంటి వద్దు. ముందు ఎమ్మెల్యేగా ఒక కొత్త బాధ్యత మీ అందరూ అప్పచెప్పారు. మంత్రి పదవి వస్తే ఇక్కడ ఉండం, ఎక్కడో ఉండాల్సి వస్తుంది. అసలు ఎమ్మెల్యేగా మనం చేయాల్సిన పనులు చేయగలిగితే మంత్రి పదవి ఎక్కడికి పోతుంది, నడుచుకుంటే రావాల్సిన టైంలో వస్తుంది. దయచేసి ఆ విషయాన్ని మాత్రం మా శిరీషమ్మకు రాలేదు, మేము బాధపడ్డామని వదిలిపెట్టి ఏ నమ్మకంతో మనల్ని ముందుకు తీసుకొచ్చారో ప్రతి ఒక్కరం కలిసి ఆ నమ్మకంతో ప్రతి మండలం, ప్రతి పంచాయతీ, ప్రతి గ్రామంలో కనీసం మొదటి సంవత్సరం లోపల ఒక్కొక్కటైనా అభివృద్ధి పని మనం చేయగలిగితే మనం గెలుచుకున్నందుకు మనకు మనం అభినందించుకోవాలి. ఇక్కడున్న పెద్దలందరికీ, ముఖ్యంగా మూడు మండలాల మున్సిపాలిటీ పెద్దలందరికీ నా తరపు నుంచి మరొక విజ్ఞప్తి, దయచేసి సన్మానాలు, విజయయాత్రలను వద్దు. ఏం చేశామని మనం సన్మానం తీసుకోవాలండి? ఒక నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, గౌతు కుటుంబం మీద నమ్మకంతో నన్ను గెలిపించారు. మీరు గెలిపించిన దానికి ఐదు సంవత్సరాలు నన్ను నేను నిరూపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. దయచేసి మనకి ప్రతి ఒక్క రోజు ముఖ్యమైనదే. సన్మానాలు, విజయయాత్రలు, సన్మాన కార్యక్రమాలను మన టైం మనం వేస్ట్ చేసుకోకుండా ఏ ఏ సమస్యలు ఉన్నాయో అసెంబ్లీ నుంచి రాగానే ఆ సమస్యల మీద మన నియోజకవర్గ స్థాయిలో మనం చేయాల్సిన కొన్ని ఉన్నాయి, జిల్లా స్థాయిలో చేయాల్సినవి ఉన్నాయి, ఇవి దాటి రాష్ట్ర స్థాయిలో చేయించుకోవాల్సినవి ఉన్నాయి. ఆఫ్ షోర్ ఆర్ఓబి అనేది కోట్లతో కూడిన పని, అది రాష్ట్ర స్థాయిలో మనం చేయించుకోవాలి. కానీ ఇటు మున్సిపాలిటీ తీసుకున్నా, మూడు మండలాలు తీసుకున్నా, మినిమం అంటే మంచినీటి సౌకర్యాలు, శానిటేషను మన చేతుల్లో ఉన్న పని, మనం అధికారుల్ని వాడుకోవాల్సిన ఉన్న పని. దయచేసి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ అసెంబ్లీకి వెళ్ళి రాగానే ఆ పనిలో మూడు మండలాల మున్సిపాలిటీలో వెళ్ళాలని మీ అందరి సహకారంతో మన టార్గెట్లు పెట్టుకుంటే చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా పలాసకి సేవలు అందించిన మున్సిపాలిటీకి ఇద్దరు పెద్దలు ఇక్కడే ఉన్నారు. అలాగే మన పార్టీలో పార్టీ ముందుకు తీసుకెళ్తుంది, అభివృద్ధి చూపిస్తున్న నమ్మకంతో వచ్చిన పెద్దలు ఉన్నారు. ప్రతి ఒక్కరు సూచనలు సలహాలతో తెలుగుదేశం పార్టీని ఎన్నుకున్నందువల్ల అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నానన్న తప్పితే ఇతరత్ర వార్తలు పుకార్లు మన మీద రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిలోనే ఉందండి. ముఖ్యంగా ఇరిగేషన్, మనం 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 చెప్పిన మాట ఆగస్టుకే మనందరి సమిష్టి కృషితో రైతులకి నీళ్లు అందించగలిగితే అంతకన్నా పెద్ద ఇది లేదు. దాని మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం. జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కరితోని ఒప్పించన్నా పోరాడన్నా చేయించుకునే ధైర్యం ఉంది, మీ అందరి సహకారం ఉంది. రాష్ట్ర స్థాయిలో అయితే అక్కడ కూడా వెళ్ళి పోరాడతాను. మంత్రి పదవి వచ్చుంటే రెండు సంవత్సరాలు పూర్తి చేయాల్సింది, మంత్రి పదవి రాకపోతే మూడు సంవత్సరాలు పూర్తి చేస్తాం. కానీ వంద శాతం పూర్తి చేస్తామన్న నమ్మకం ఉంది. దయచేసి ఆ నమ్మకం పెట్టుకోండి. ఇవి కాకుండా ఇతరత్ర కొన్ని సూచనలు కొంచెం కష్టం అనిపించినా మనందరం ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి కాలం రివెంజ్ పాలిటిక్స్ మనకొద్దు. అంటే మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళు వదిలేస్తామంటే వదలం. ఖచ్చితంగా అసెంబ్లీకి నేను వెళ్ళొచ్చే లోపల ఈ ఐదు సంవత్సరాలు మనల్ని ఇబ్బంది పెట్టిన అధికారులు ఒక ఫీల్డ్ అసిస్టెంట్స్ దగ్గర నుంచి, విఆర్ఓ దగ్గర నుంచి, మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి, నియోజకవర్గ స్థాయి నాయకులు మీ మీ మండలాల ప్రకారం నాకు లిస్టులు చేసి రెడీ ఇవ్వండి. ప్రక్షాళనతోనే మన పాలన మొదలవుతుంది. మనతో సహకరించే వాళ్ళతోనే వెళ్తే అభివృద్ధి చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. రెండోది, కోవర్టులు ఉన్నారు, రోజు వస్తున్నారు, పెద్దలు చెప్తున్నారు, కానీ ఇక్కడికి మర్యాదగా వచ్చే వాళ్ళని అవమానించకూడదని ఒకే ఒక ధర్మంతో నేనేం అనట్లేదు.
ఎన్నికల ముందు ఒక పార్టీలో ఉండి ఎన్నికల తర్వాత తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చి పనులు చేయించుకుంటామని ఉన్నారు. దయచేసి ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దలకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎన్నికల ముందు రోజుల వరకు మనతో ఉన్న వాళ్ళే మన పార్టీ బంధువులు. దయచేసి మనకి మేనల్లుడు అవుతాడు, మనకి అల్లుడు అవుతాడు, మన కులం, మన వీధి, మన ఊరు అని చెప్పి మనకి సహకరించని వాళ్ళని ఎవరిని పార్టీలో తీసుకురావద్దు, రికమెండేషన్ చేయొద్దు. కష్టమైనా దయచేసి ఒకరికిద్దరు కష్టమైనా నియోజకవర్గం నా స్వార్థం ఏమీ లేదండి. మనకి సహకరించే వాళ్ళు ఉంటేనే పని పూర్తి అవుతుంది. మున్సిపాలిటీ దగ్గర నుంచి మండల స్థాయి దగ్గర నుంచి అందరినీ మార్చాలి. దయచేసి ఆ లిస్టులు నాకు నేను అసెంబ్లీ పూర్తి చేసుకుని వచ్చే లోపల రెడీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. రెండవది, మనకి సహకరించి ఇక్కడున్న గత నాయకుల వల్ల ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మళ్ళీ వస్తే మనకి ఇంకా బాగా సహకరిస్తారు. వారి లిస్టు కూడా మీరైతే మనకి బాగా పనిచేస్తారు, మనకి అందుబాటులో ఉంటారు, నిజంగా సంక్షేమానికి అభివృద్ధి సహకరిస్తారన్న వాళ్ళ ఆఫీసర్ లిస్ట్ కూడా రెడీ చేసుకోండి. వాళ్ళని మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం మనకు ఉంది. ఎందుకంటే మనకి సహకరించడం వల్ల వాళ్ళు ఇబ్బంది పొందుతున్నారు. ఈ రెండు మనం ముందు పనులుగా చేయగలగాలి. ఇక ఇంకా నాకు ఫోన్ల ద్వారా కంప్లైంట్స్ చేస్తున్నారు, దయచేసి అది వదిలేయండి. మన పార్టీ వచ్చింది నూటికి నూరు శాతం అంతా కరెక్ట్ గా జరుగుతుందని అనుకోలేదు, కానీ నలభై వేల ఓట్ల మెజార్టీ ఇచ్చారంటే అందరూ సమిష్టిగా పనిచేశారు. దయచేసి ఫోన్లు చేసి నాకు అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇవ్వలేదని కంప్లైంట్స్ వద్దు. కుటుంబంలో కూడా అందరూ పనిచేయరు, ఒకరిద్దరు కొంచెం బద్ధకంగా ఉంటారు, కానీ సమిష్టిగా చేసిన దాన్ని మళ్ళీ పాత పద్ధతిలోని అక్కడ గ్రూపులు ఉన్నాయి, ఇక్కడ గ్రూపులు ఉన్నాయి, వాళ్ళకి వీళ్ళకి పడట్లేదన్న మాట మనకొద్దు. తెలుగుదేశం పార్టీ అంతా ఒకటే దాని మీద వెళ్తుంది. అంతేగాని మన పార్టీలోనే ఉండి నాకు రాత్రి ఫోన్లు చేసి ఉదయం ఫోన్లు చేసి వాడు మన సరిగ్గా పని చేయలేదు, వీడు మన సరిగ్గా పని చేయలేదు, అలాంటివి ఏమి కంప్లైంట్స్ నాకు చెప్పదు. ఎవరేంటో బాగా తెలుసు. ఒకవేళ నిజంగా అంత ఇబ్బంది అయితే అక్కడ పెద్దల సహకారంతో వాళ్ళతో మాట్లాడి తగిన చర్యలు నేను తీసుకుంటాను. కానీ ఒక అభివృద్ధి పనులతో మనం స్టార్ట్ చేద్దాం. పలాసాని శ్రీకాకుళం జిల్లాలో ప్రశాంతంగా నెంబర్ వన్ పొజిషన్ లో ఉండడానికి మీ అందరి సహకారం నాకు కావాలి. కొత్తగా మనం చేయాల్సిన పనులేమీ లేవు. పలాస మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడున్న పెద్దల సహకారంతో గతంలో వాళ్ళు చాలా అభివృద్ధి చేశారు. ఇక్కడున్న వనరులతోనే వాళ్ళు చేసి చూపించారు. ఈ రోజు ఎందుకు అభివృద్ధి జరగట్లేదు? ఇక్కడున్న ప్రతి ఒక్కరు సలహా తీసుకొని ఇమీడియట్ గా శానిటేషన్, మంచినీటి సమస్య అనేది మనం మూడు నెలల్లో ప్రజలకి మార్పు చూపించగలిగితే అంతకన్నా పెద్ద పబ్లిసిటీ రేపు స్థానిక ఎన్నికలకి మనకి అవసరం లేదండి. మనమేమి డబ్బులు కోట్లు నిర్మించక్కర్లా, మంచినీరు శానిటేషన్ తో మనం పని మొదలు పెడితే రేపు సంవత్సరంలో రాగలిగే లోకల్ బాడీ ఎలక్షన్స్ కి అదే మనకి పెట్టుబడి. దయచేసి ప్రతి ఒక్కరు ఆ విషయంలోని వారి వారి సూచనలు సలహాలతో ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ.
ముందుకు వెళ్దాం. రెండోది, వారికి మనకి తేడా ఉండాలి. ఎవ్వరు వైసీపీ కార్యకర్తల జోలికి వెళ్ళొద్దు. మీరు ఎలా అయితే కష్టపడ్డారో ఆ కష్టం ఇంకొక నాయకు కార్యకర్తలకు ఇవ్వద్దు. కానీ మండల స్థాయి నాయకులు అని చెప్పి దున్నపోతుల్లాగా పందికొక్కులాగా భూ కబ్జాలు చేసి ప్రతి ఒక్కరు, ముఖ్యంగా టీడీపీ నాయకుల స్థలాల మీద అక్కడే సచివాలయాలు కట్టి వాళ్ళ స్థలాలు నేర్పించిన అందరి లిస్టు రెడీ చేసుకోండి. వారిని ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించడానికి ఇక్కడ నేను, అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా రెడీగా ఉన్నారు. అంతేకాని వాళ్ళలాగా మనం పెన్షన్లు తీసేసి అలాంటి పనులు చేయొద్దు. మన జోబులోంచి మనం ఇవ్వట్లేదు, ప్రభుత్వం ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి లేని అభ్యంతరం మనకు ఉండడానికి వీలు లేదు. కానీ ఇబ్బంది పెట్టిన ఏ గ్రామ స్థాయి నాయకుని, మండల స్థాయి నాయకుని వదలరు. వాళ్ళకి వాళ్ళ రీతిలో మనం ప్రజల దృష్టిలో పెట్టి అర్ధరాత్రి జేసీబీలు తీసుకెళ్లి ఇల్లు పగల కొట్టడాలు, అర్ధరాత్రి ఇంటి ముందు గోడలు తవ్వేయడాలు, రోడ్డు తీసేయడాలు చేసే దొంగ పనులు మనకు అవసరం లేదు. ఇల్లు, కుంకుడు ఇల్లు. నేను మొదటి అసెంబ్లీలోనే నాకు అవకాశం వస్తే వాటి మీదే మాట్లాడతాను, అవకాశం రాకపోయినా మాట్లాడతాను. నా పలాస సమస్య ఖచ్చితంగా గతంలో ఉన్న లబ్ధిదారులు ఎవరు కాకపోతే కొంతమంది అప్పుడున్న వైసీపీ వాళ్ళ భయ మాటలకి భయపడిపోయి వాళ్ళ డిపాజిట్ వెనక్కి తీసుకున్నారు. అలా తీసుకున్న వాళ్ళకైతే ఇల్లు రావు. డిపాజిట్లు అక్కడే ఉంచి ధైర్యంగా మాకు ఇల్లే కావాలన్న వాళ్ళందరికీ ఇల్లులు వస్తాయి. గతంలో జరిగిన పొరపాట్లు నాకు తెలియదు, కానీ మళ్ళీ ఇక్కడ ఆ నలుగురు ఆ నలభై మంది సెటిల్మెంట్లు అలాంటివి మాత్రం దయచేసి మొదలు పెట్టద్దు. ఒక అర్ధరాత్రి వెళ్ళాడు ఇల్లు సునీత వచ్చిందనే మాట తెలుగుదేశం పార్టీకి రానివ్వద్దు, దయచేసి చెప్తున్నాను. ఐదు సంవత్సరాలు ఒక్కరు కూడా పార్టీకి వదలకుండా నిజాయితీగా పనిచేశారు, పోరాడారు. అది నిల్చోబెట్టుకోవాలంటే మళ్ళీ ఎవరికి వాళ్ళ సెటిల్మెంట్లు, ఎవరికి వారికి ఆ నలుగురు ఆ నలభై మంది అంటే మాత్రం కష్టం. అలాగే ఇక మండల మున్సిపాలిటీ స్థాయికి వస్తే ఏ మండల నిర్ణయాలు ఆ మండల పెద్దలే తీసుకుంటారు. అంతేగాని ఎక్కడో మందసాలో ఉన్న వాళ్ళు అద్రపొత్తుల్లోని మాకు నిర్ణయాలు తీసుకొని మాకు చెప్పినట్టు చేయమని, అలాగే పలాసలో ఉన్న వాళ్ళు మందసాలో చేయమని, సంక్షేమ పథకాలు, స్కీమ్స్ కానీ, ట్రాక్టర్లు కానీ, లోన్లు కానీ వచ్చినా పంచాయతీ పెద్దలు కానీ చూస్తారండి. మరీ మరీ చెప్తున్నాను. విశాఖపట్నంలోని హాస్పిటల్ పనులు ఈ రోజు కూడా మధ్య నుంచి ఎవరో పేషెంట్ తీసుకెళ్లారు. విశాఖపట్నంలో స్కూల్ సీట్లు, కాలేజ్ సీట్లు, ఫీజు రియంబర్స్మెంట్లు ఏమున్నా కూడా మీరు వెంకన్న చౌదరి గారిని మాట్లాడచ్చు. అంతేగాని పలాస అడ్మినిస్ట్రేషన్, ఇక్కడ పనులు, ఇక్కడ ట్రాన్స్ఫర్లు ఏమన్నా ఇక్కడ నేను కానీ ఆయా మండల పెద్దలు కానీ చూస్తాం. కానీ అడ్మినిస్ట్రేషన్ లో వెంకన్న చౌదరి గారు పార్టిసిపేషన్ నేను ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే ఏం తప్పు లేకపోయినా గతంలో ఆయన చెడ్డగా చూపించారు. ఆ పొరపాటు మళ్ళీ మన వల్ల జరగడానికి వీల్లేదు. విశాఖపట్నంలో ఏ పనులున్నా, పలాస దాటి ఎటువంటి పనులున్నా మీరు వెంకన్న చౌదరి గారిని అడగండి, నాకేం అభ్యంతరం లేదు. ఎటువంటి పనులున్నా, ట్రాన్స్ఫర్ చేయించుకోవాలన్నా, హాస్పిటల్ పనులున్నా, ఏదన్నా మన పలాసాకు సంబంధించిన పనులు ఏదైనా సరే నా వల్ల అయితే నేను, నాకు కొన్ని తెలియకపోతే చాలా మంది సీనియర్లు ఉన్నారు, నాకు తెలియకపోయినా ఆ పెద్దల సహకారంతో చేద్దాం. కానీ వెంకన్న చౌదరి గారిని మాత్రం పలాస అడ్మినిస్ట్రేషన్ లో దయచేసి మీరు రానివ్వండి. తను అక్కడ బిజినెస్ చేసుకొని మీకు అందుబాటులో విశాఖపట్నం వరకు ఉంటారని మరీ మరీ ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను.